హాయ్ హలో గాయ్స్, మీకోసం అయితే సంక్రాంతికి వస్తున్న మూవీతో అయితే వచ్చేసానండి. చాలా బాగుంది ఈ మూవీ అయితే, నేను చూశాను, నాకు భలే నచ్చేసింది అసలు. ఇంకా మూవీలోకి వెళ్ళే పని అయితే ఇంకా అది వెంకటేష్ గారు యాక్టింగ్ అయితే తెలిసిందే కదా, వేరే లెవెల్. ఇంకా అది తను ఫన్నీ ఎఫ్ టూలో ఎలా చేశారు అలానే చేశారు, చాలా బాగుంది. ఇంకా తన కొడుకుగా నటించిన అబ్బాయి యాక్టింగ్ అయితే ఇంకా అదిరిపోయింది అనుకోండి. ఇంకా వైఫ్ లాగా నటించిన అశ్విని అయితే వాళ్ళిద్దరు రొమాంటిక్ది ఇంకా చాలా బాగుందండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా మీనా చౌదరి ఎంటర్ అవ్వగానే ఫన్ అయితే వేరే లెవెల్కి వెళ్ళిపోతుంది. ఇంకా చాలా బాగుంటుంది ఈ స్టోరీ అయితే. ఫ్యామిలీతో వెళ్ళి చూడొచ్చు, పిల్లలు పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చూడాల్సిన మూవీ అనమాట. అస్సలు వల్గర్గానే ఏం ఉండదు, చాలా బాగుంటుంది, తప్పకుండా చూడండి. అసలు ఎవరు చూసినా కూడా అసలు ఈ సినిమాని ఎవ్వరు పేరు పెట్టరు, అంత బాగుంటుంది. నాకైతే చాలా నచ్చేసిందండి. మీరు కూడా చూడండి, మీకు ఎలా నచ్చిందో కామెంట్ చేయండి. దీంట్లో మీకు క్యారెక్టర్స్ ఏ క్యారెక్టర్ నచ్చిందో కూడా కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి. మరియు మూవీతో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye bye friends.